టిడిపిలో మూటల మాటలేంటి అంటూ ABN Venkatakrishna సంచలనమైన వ్యాఖ్యలు చేయటం జరిగింది. చంద్రబాబు సొంత అనుకూల మీడియాలోనే టీడీపీ అవినీతి బాగోతంపై ఇలా విచ్చలవిడిగా వార్తలు వస్తున్నాయి అంటే, డిబేట్లు పెడుతున్నారు అంటే, ఇక ప్రతిపక్ష పార్టీలు టీడీపీ పార్టీ యొక్క అవినీతి బాగోతాన్ని ఎలా ఎండగట్టాలి, వీళ్ళు చేస్తున్న అవినీతి బాగోతం ఎలా ఉంటుందో మీరందరూ కూడా ఊహించుకోవచ్చు. ఎంత పెద్ద అవినీతి బాగోతం వీళ్ళు చేస్తున్నారు అంటే, ఈరోజు సొంత టీడీపీ పార్టీ నేతలే, సొంత కూటమి నేతలే ఒకరికొకరు దుమ్మెత్తి పోసుకుంటూ నువ్వింత సంపాదించావు, నువ్వింత సంపాదించావు అని అంటున్నారంటే వీళ్ళ అవినీతి బాగోతం ఎలా ఉందో ఇప్పుడు ABN Venkatakrishna టిడిపిలో మూటల మాటలేంటి అని ఎందుకన్నాడు, దాని వెనకాల అర్థం ఏంటి, టీడీపీ పార్టీలో అవినీతి బాగోతం గురించి ఒక్కసారి వెంకటకృష్ణ మాటల్లోనే మనం తెలుసుకుందాం.
బాంబుల స్థాయిలో పేలాయి. ఇవి పార్టీకి నష్టం చేసేవి అని తెలిసి కూడా పార్టీకి చెందిన ఇద్దరు నేతలు రచ్చకెక్కారు. ఈ రచ్చకెక్కిన ఇద్దరు నేతలు మాట్లాడుతున్న మాటల్లో ఎవరిది నిజం ఎవరిది అబద్ధం అనేది పక్కన పెడితే పార్టీ పరువు మాత్రం గంగలో కలుస్తోంది. చివరికి ఇది ఏ స్థాయికి వెళ్ళిందంటే టికెట్లు అమ్ముకున్నారనే స్థాయికి వెళ్ళింది. కోట్లాది రూపాయలు ముడుపులు చెల్లిస్తే తప్ప తనకు టికెట్ ఇవ్వలేదు. ఒక ఎంపీ తన దగ్గర డబ్బులు తీసుకున్నాడని ఒక ఎమ్మెల్యే చేసిన ఆరోపణ. ఆ ఎమ్మెల్యే కోవర్టుగా పనిచేస్తున్నాడు అని ఎంపీ ఆరోపణ. మరి డబ్బులు తీసుకున్నారో లేదో తెలియదు కానీ కోవర్టుగా పనిచేసేవాడికి టికెట్ ఎట్లా ఇచ్చారు మీరు అనేది ఒక ప్రశ్న. తెలీదా? ముందు తెలియదా అతను కోవర్ట్ అని? ఒకవేళ కోవర్ట్ అయి ఉంటే ముందు తెలియదా? సంకన ఎక్కించుకుని భుజాన్ని ఎక్కించుకుని టికెట్ ఇచ్చింది మీరే కదా, చాలా కాలం మీరు మోసారు కదా, మరి అలాంటి వ్యక్తి వాడు ఒక్కసారిగా మీకు కోవర్ట్ లాగా ఎలా కనిపిస్తున్నాడు అనేది ఎంపీకి ఎదురవుతున్న ప్రశ్న. ఈ గొడవంతా విజయవాడ ఎంపీ కేశినేని శివనాథ్, కేసినేని చిన్ని, అదే చిన్ని అంటాం కదా, అంటే మాజీ ఎంపీ నాని బ్రదర్ కేశినేని చిన్నికి తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావుకి మధ్య జరుగుతున్న యుద్ధం.
కొలికపూడి శ్రీనివాసరావు ఇప్పటికే 2-3 సార్లు రకరకాల వివాదాల్లో ఇరుక్కున్నారు. ఒకసారి ఒక మహిళా పార్టీ మహిళా నాయకురాలు ఎవరినో ఒక ఆయన ఆమె ఏదో అన్నారని.
చూశారుగా, ABN Venkatakrishna తమ డిబేట్లలో టీడీపీ పార్టీలో మూటల మంటలేంటి, అవినీతి బాగోతం బయటపడతా ఉంది, ఒక ఎంపీ ఒక ఎమ్మెల్యే ఇద్దరూ కూడా నేను ఇంతిచ్చాను అని ఒకరంటే, నువ్వు కోవర్ట్ అని మరొకరంటే, ఇలా మాటల యుద్ధం చేసుకుంటున్నారు. ఆ వ్యక్తి కోవర్ట్ అయితే కోవర్ట్ అని తెలిసి కూడా మీరు ఎమ్మెల్యే టికెట్ ఎలా ఇచ్చారు అంటే మీరు అవినీతి చేశారనే కదా అర్థం, మీరు ముడుపులు తీసుకున్నారనే కదా అర్థం అని ABN Venkatakrishna MP Kesineni Chinni మరియు Kolikapudi Srinivas మధ్య వాగ్వాదం ABN డిబేట్లో గత 2 రోజులుగా ఏదైతే సాగుతుందో దానిపైన టీడీపీ పార్టీని ప్రశ్నించడం జరిగింది. మీరు కోవర్ట్లని తెలిసి, అవినీతి అని తెలిసి ఎమ్మెల్యేలకి టికెట్లు అమ్ముకున్నారు అని ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా గబ్బుగబ్బుగా తయారైపోయింది. మీరు టికెట్లు అమ్ముకున్నారనే ప్రచారం జరుగుతూ ఉంది. పార్టీ బ్రతుకు మంటగలిసిపోతూ ఉంది, పార్టీ పరువు మంటగలిసిపోతూ ఉంది అంటూ ABN Venkatakrishna టీడీపీ పార్టీకి డ్యామేజ్ జరుగుతూ ఉందని ఈయన కూడా అందులో ఒక రాయి వేస్తూ టీడీపీ పార్టీని విమర్శించినట్లుగా, రాష్ట్రం మొత్తం కూడా టీడీపీ పార్టీ పరువు పోతూ ఉంటే ఈయన కూడా ప్రశ్నించినట్లుగా ABN Venkatakrishna కలరింగ్ ఇస్తున్నాడు. టీడీపీ అవినీతి బాగోతంపై 2024లో టీడీపీ పార్టీ ఎలా టికెట్లు అమ్ముకునిందో ఒకరికొకరు టీడీపీ నేతలే కుమ్ములాడుకుంటుంటే, నువ్వు అంత సంపాదించావు, నువ్వు ఇంత సంపాదించావు, సంవత్సరంలోనే నువ్వు ఇన్ని కోట్లు సంపాదించేశావు అని ఒకరికొకరు దుమ్మెత్తి పోసుకుంటా ఉంటే ABN Venkatakrishna వ్యాఖ్యలు సంచలనంగా మారాయి. సొంత అనుకూల మీడియానే ఈ విధంగా విమర్శిస్తుందంటే ఇక టీడీపీ అవినీతి బాగోతంపై, చంద్రబాబు అవినీతి బాగోతంపై టికెట్లు ఎలా అమ్ముకున్నాడు అనే దానిపై ఓటుకు నోటు కేసు ఒక ఆధారమైనప్పటికీ ఇప్పుడు టీడీపీ నేతలే చంద్రబాబు పరువు పోగొట్టేస్తున్నారు. చంద్రబాబు ఈ విధంగా టికెట్లు అమ్ముకున్నాడా అని రాష్ట్రం మొత్తం కూడా చర్చించుకుంటుంది అంటూ ఈ వీడియో ద్వారా చంద్రబాబు గారిని ప్రశ్నిస్తూ, ఇలా టికెట్లు అమ్ముకోవడం ప్రజాస్వామ్యంలో నిప్పులాంటి మీలాంటి వారికి తగునా బాబు గారు అని నేను ప్రశ్నిస్తున్నాను.